ఎట్ట నమ్మకమా?
నాకే నాకు నమ్మకం. నా కోడలు అన్ని దేశమంతా తిరుక్కొని వచ్చిన, దేశమంతా తిరుక్కొని వచ్చినా కూడా పిల్లల సంతానం ఎక్కడ కాదండ్రి. మరి ఏదో నాకెవరో తల్లిగారు చెప్పి చెప్తానే ఇటుకు వచ్చినాను. నా సంతానం వెంటనే ఇచ్చినావు. ఎనిమిదేళ్ళకు మనముడు పుట్టినాడు, బాగున్నాడు, మూడేళ్ళలో పడింది ఇప్పుడు. మరి నాకు నిర్ధారణ అని ఇప్పించింది అనే కదా నేను ఇటుకు వస్తా ఉండేది. మరి నేను ఎందుకు నేను నీ పైన నమ్మకం పెట్టుకునే తల్లి నేను వస్తా ఉండేది?
మిమ్మల్ని ఏమైనా బెదిరించి తీసుకున్నానా?
ఏమి లేదమ్మా, ఏది లేదు, ఏది లేదు తల్లి, అంత పొరపాటు ఏది కూడా లేదమ్మా.
డిమాండ్ ఏం చేసినానా?
అయినా మీరు ఎట్లా చెప్పిన ప్రకారం మేము చేసుకుంటా అంటే మాకి మంచి దావిస్తా ఉంది తల్లి. మా మన పోయిన వారం వచ్చినా, మన శుక్రవారం వచ్చినా కాళ్ళు నడిచేకి రాలే మళ్ళా. ఇప్పుడు బాగా తల్లి ఏదో చేసి ఆంజనేయ స్వామికి తిరగమ్మా తొమ్మిది రోజులు అని చెప్పాయమ్మా. చేసుకుని వచ్చినా కాలు బాగా అయింది. ఇప్పుడు ఈ చెయ్యి భుజం కాటి నుంచి ఇదంతా పట్టేస్తుంది పక్క ఎడం పక్క.
అంతే కదా. ఓ పెద్ద పని అంటే అంతే కదా, అంతే కదా, పెద్ద పనే కదన్నా.
అంతే మరి నువ్వు ఉన్నావు కదా. చెయ్యి.
జై ఇరాంజనేయ నెట్టుకంట ఆంజనేయ, జై ఇరాంజనేయ నెట్టుకంట ఆంజనేయ, జై ఇరాంజనేయ నెట్టుకంట ఆంజనేయ, జై ఇరాంజనేయ నెట్టుకంట ఆంజనేయ, జై ఇరాంజనేయ నెట్టుకంట ఆంజనేయ.
ఆంజనేయ జై వీరాంజనేయ కంఠాంజనేయ కంఠాంజనేయ జై వీరాంజనేయ నెట్టికంఠ ఆంజనేయ జై వీరాంజనేయ నెట్టికంఠ ఆంజనేయ.
ఏముంటుంది కింద పెట్టు. సరే, ఆ రాయిలో ఏముంటుంది
ఏమీ లేదంతా నీ మహాత్మే అది.
చూపిస్తావా?
మాకు కనపడదమ్మా, మాకు కనపడదు.
ఏమి
ఎట్లా కనపడుస్తుంది మాకు రాయిలో? ఏమి లేదమ్మా, మాకేంది కనపడు తల్లి, నీ మహిమ అది.
అదే చూసినావా?
మాకేంది లేదు తల్లి, ఉత్త రాయే కనపడిస్తాందాడ.
ఈ చేతిలో పట్టుకొని నీళ్ళు పోసుకుంటానే జై ఇరాంజనేయ అంటే తొమ్మిది సార్లు ఎత్తుట్లా. ఇది నుండి జై ఇరాంజనేయ నెట్కంట ఆంజనేయ అని అట్లా తొమ్మిది సార్లు ఎత్తు. అది బాగా అవుతుంది.
విన్నాము.
బాగా అయినా కూడా ఎవరికైనా పచ్చివాత వచ్చి కూడా ఇది బాగా అవుతుంది చూడు. ఎవరికైనా పచ్చివాత వచ్చి కూడా ఈ రాయి ఇస్తే కూడా జై రాజనేయ ఆ చేయి కూడా బాగా అవుతుంది చూడు, గుర్తుపెట్టుకో. ఈ రాయి మళ్ళీ పని కొత్త కొరకు ఈ రాయి జాగ్రత్త పెట్టుకో. ఇది దేవుని పెట్టుకో, జై ఆంజనేయ ఎత్తు.
సరే తల్లి, సరేలే తల్లి, చేస్తా.
బాగా అయితే మిమ్మల్ని లేస్తా, బాగా కాకపోయనుకో నన్ను నిలేచ్చు.
బాగా అవుతుంది తల్లి. నీ నా నీ మీద నాకు నమ్మకం ఉండబట్టే నా చెల్లెళ్ళి కర్నూలు బెంగళూరు అంతా వేసుకోపోయి పోతుంది, బతికెళ్ళేది ఎన్ని కేసుకుపోండ్రి.
ఎప్పుడు నమ్మకం.
ఈ పొద్దు ఎట్లు తిరుక్కుంది ఆ మనిషి ఎట్లుంది తెలుసు, ఆరోగ్యం పాడైపోయి.
బెంగళూరు బెంగళూరు ఏమన్నారు?
అట్లా ఏమనే బాగా చేసినావు నాకే. కాదు ఎన్ని కేసుకోపోండి అని చెప్పినారు.
మళ్ళీ మన బాగా అయింది
బాగా అయింది నీ మహిమ. ఏం లే, తమలపాకు జామకాయ మల్లెపూలు తొమ్మిది రోజులే దాంతోనే బాగా చేసినావు నువ్వు నాకే.
తర్వాత బాగైనా బెంగళూరు ఎంత ఖర్చు ఉంది?
ఖర్చు అంటే ఏం ప్రైవేట్ గవర్నమెంట్ ఆసుపత్రులకి అయిపోకి ఏమి లేదు ఖర్చు పెట్టే కూడా, చేత కాదు. నా పరిస్థితి నాకు తెలిసి నా చెల్లెలు బాగాలేదంటే నేను ఇటు చేసుకుని వచ్చి బాగా చేసుకుని పోయినాను తల్లి. తొమ్మిది రోజులకే బాగా బూదిని ఎట్లా తిరుక్కుంది తెలుసా మనిషి, అంత బాగుంది.